INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని పట్టణంలో కరోనా క్రియేషన్స్ పతాకంపై అమేజింగ్ స్టార్ అశోక్ వేముల నిర్మిస్తున్న ప్రియుడి మోజులో భార్య కుప్పకూలిన భర్త అనే సామాజిక గీతాన్ని చిత్రీకరిస్తున్నారు. దీని కథనం ఇప్పుడు సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు వేముల అశోక్ కళ్లకు కట్టినట్లుగా చూపిద్దామని చేస్తున్న ప్రయత్నం. దీంట్లో భాగస్వాములైన గోదావరిఖని గోల్డ్ గుర్రం శ్రీనివాస్ దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేసి షూటింగ్ ను ప్రారంభించారు. విజయ్ నగునూరి దర్శకత్వంలో వేముల అశోక్, మానస, అంగడి రమేష్ ముఖ్య పాత్రధారులుగా చిత్రీకరిస్తున్న ఈ గీతానికి కెమెరామెన్ గా శివ, ప్రొడక్షన్ మేనేజర్ గా Kolluri Prasad, heroine casting SS casting club Srinu Srikakulam, makeup artist గా టి అంజిబాబు, మేకప్ అసిస్టెంట్స్ గా లక్ష్మణ్, దామెర రాజేష్, లింగన్న, అనిల్, జానీ, ఫిరోజ్, సహదేవ్ తదితరులు ఈ చిత్రీకరణలో పాల్గొన్నారు.
అబ్బా నాకు అంత అబ్బా ఇదైతే కష్టం. సరే, ఇంత మంచి రీల్ తీస్తున్న అన్న ఎన్నో అంటే ఎన్నో మిలియన్స్ లాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను నిజంగా ధన్యుని. Thank you so much.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.